ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றே விதியன்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே నల్గు. అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధ మాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదిక్కు తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజుమీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికి నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాయని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి.
కన్న తల్లి కన్న తల్లి. వందే శ్రీరంగనాయకీం. ఈ ఇరవయో పాసురంలో ఆండాళ్ తల్లి గోపికలందరూ కూడా ఆ కృష్ణస్వామిని మేల్కొల్పే ప్రయత్నంలో వారి గృహమును కీర్తించిన తర్వాత ఒక్కొక్కరిని ఎలా మేల్కొల్పారో, అలాగే స్వామివారు నిద్రించడాన్ని చూసిన తరువాత స్వామివారి ఆ విభవాల్ని, విభవ అవతార విభవాలని ఏ విధంగా అర్థం చేసుకుని స్వామివారితో భాషిస్తున్నారో మనకి చెప్పినటువంటి రీతి ఈ పాసురంలో కనిపిస్తుంది. ముప్పత మూవరమరిర్కు మున్ సెன்றும் கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன முன்முலை செவ்வாய் சிரமருங்கள் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொழியம் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டே లోరింపవై. రసధునిలో ఎందుండి ఏ వేళ ఏమోను ఎనుచు మున్ముందు ముప్పది ముక్కోటి సురల భయకంపములు బాప ప్రత్యక్షమగుచు కంటికి రెప్పగా కాచి రక్షించు వీరశిరోమణి వేగలేవయ్యా ఆశ్రితాభయగృణి ఆలమేలయ్యా పరిపంది జన భయంకరుడైన స్వామి నిర్మలమూర్తి మన్నించి మేల్కొనవే. కలదౌత కుంభ సంకాస వక్షోజ భారముదాన బింబము ఓని తొగరులే బెదవులదాన లేదన జల్లి తరలాడు లేగౌను దాన నీలమ్మా సిరులొల్కు లక్ష్మివే చిన్నారి నీవు, మేలుకోవమ్మ మేలుకోవమ్మ, వింజామరమ్ము తెప్పింపు మోమయ్య, నీపతి కన్నయ్య నెచ్చెలులేము, మంగళ స్నానముల్ మమ్ము చేయింప ముందుండి నడపవే అందాల భరిణ, మననోము జగతికి మంగళప్రదము. పాసురంలో గోపికలు నీలమ్మతో వారి యొక్క రాక, అలాగే వారు ఎందుకు వేంచేశారో, వారి యొక్క మనసులో ఏమేమి కోరికలున్నాయో, ఏ కార్య సాధన కోసం వారు వచ్చారో, ఏ వ్రత నియమాలతో వారు అక్కడికి వేంచేశారో వివరించి విపులంగా చెప్పినటువంటి విధానం మనం చూస్తాం. ఎక్కడెక్కడో రాక్షసులు, దుష్ట రాక్షసులు దునుమాడకుండా ముప్పై మూడు కోట్ల దేవతల్ని రక్షించడానికి కంటికి రెప్పలా కాచి రక్షించేటువంటి సర్వకాల సర్వావస్థల యందు రక్షించే వీరశిరోమణి శ్రీకృష్ణుడు. అటువంటి వీరశిరోమణి లేవయ్యా అంటూ చెప్తారు. అలాగే అరివీర భయంకరులైనటువంటి రాక్షసులని దునుమాడడానికి తాను ఎప్పుడూ కూడా ఎలా సంసిద్ధుడవుతాడో అటువంటి విష్ణుమూర్తిలోని వీర గుణాలు, అలాగే శౌర్య పరాక్రమాలు వాటిని ఒక్కమారు నెమరు వేసుకుంటూ గోపికలు స్వామివారిని లేవయ్యా నిర్మలమూర్తి, మమ్మల్ని మన్నించి నువ్వు మేల్కొంటే మేము ఎందుకొచ్చామో నీకు చెప్తాం అని చెప్తారు. అటువంటి అందమైన ఎత్తైన కుంభ సంకాస స్తన భారముతో ఉండేటువంటి ఎర్రని దొండపండు లాంటి లే పెదవులు కలిగినటువంటి నీ యొక్క అందము సౌందర్యము జగద్విఖ్యాతం తల్లి నీలమ్మ. ఇటువంటి సిరులొలికేటువంటి లక్ష్మీదేవివి నువ్వు, చిన్నారి తల్లివి. అటువంటి మొలక మమ్మల్ని ఏలుకుంటావు కదా అంటూ నీలాదేవితో కూడా చెప్తున్నారు. కృష్ణునితో నీలాదేవితో కూడా సమాన స్థాయిలో భాషిస్తున్నటువంటి ఈ గోపికలు వారి యొక్క సంభాషణ వింటున్నారో లేదో అనుకుంటూ, మళ్ళీ నీలమ్మ వింటోందో లేదో అనుకుంటూ, నీ భర్తన మాకేం చెప్పాడో తెలుసా? ఈ వ్రతం మేం చేస్తున్నప్పుడు మాకు వింజామర తీసుకొచ్చిస్తానన్నాడు, విసినకర్ర. అలాగే కంచుటద్దం కూడా మాకు తెచ్చిస్తానన్నారు. మాతో కలిపి స్నానం చేస్తాడని మాకు వాగ్దానం చేశాడు. అందుకని నువ్వు మాతో కలిపి స్వామి కూడా మంగళ స్నానాలు చేయాలి అనేటువంటి, మా కన్నయ్య మాతో చెయ్యాలి అనేటువంటి మా కోరికలు తీర్చాలి సుమా. నువ్వే ముందుండి ఈ నోముని, ఈ వ్రతాన్ని నువ్వు నడపాలి. ఇటువంటి మహాయజ్ఞాన్ని నడపడానికి నువ్వు అందాల భరిణవి, లే పెదవుల దానివి. అటువంటి అందమైన నీ యొక్క సౌందర్యాన్ని ప్రస్తుతించడానికి, స్తుతించడానికి మేమెంతటి వారమమ్మా. నీవే ముందుండి ఈ వ్రతాన్ని నడిపించాలి. అటువంటి నీవే మీ కన్నయ్యని, మన కన్నయ్యని లేపాలి అంటూ స్వామివారితో మాట్లాడుతున్నారు, నీలాదేవితో కూడా మాట్లాడుతున్నారు. అప్పుడే మన యొక్క నోము మంగళప్రదంగా జరుగుతుందని చెప్పారు. అలాగే శ్రీభాష్యం వారి అవతారికలో సౌందర్యానికి ప్రతీక మహాలక్ష్మి, అస్మత్ జగన్మాతరం అంటారు భగవద్ రామానుజుల వారు. అటువంటి జగత్తుకి అంతా కూడా మాత, మాతృమూర్తి అయినటువంటి లక్ష్మీదేవి వాత్సల్యంతో నిండినటువంటి పరిపూర్ణమైనటువంటి స్త్రీమూర్తి తత్వం మనకి లక్ష్మీదేవిలో కనిపిస్తుంది. అయితే సౌందర్య రాశి, ఆమె యొక్క సౌందర్యం వల్ల జ సర్వలోకాలని, అఖిల లోకాలకి జగద్రక్షకి ఆవిడ. లోకమాతని ఆశ్రయించడం ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి మరొకసారి విశదీకరించి చెప్తుంది. ఏ కార్యమైనా జరగాలంటే జగన్మాతని ఆశ్రయించాల్సిందే. అటువంటి జగన్మాతని ఆశ్రయించి తద్వారా పరమాత్మని చేరడం అనేటువంటి విషయం ఇక్కడ మనకి కనిపిస్తుంది. అందుకేమో ననుబ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటారు భద్రాచల రామదాస్ వారు. తాను చేసినటువంటి విన్నపాలేవి కూడా ఎప్పటికీ స్వామివారు వినకపోతే చివరికి సీతాదేవిని పాదాల దగ్గరికి చేరి ననుబ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, స్వామివారు నీతో మాట్లాడుతున్నప్పుడు, నీతో పొందుకూడి ఉన్నప్పుడు నా గురించి కాస్త సిఫార్సు చేయి తల్లి అని భక్త రామదాసు గారు మొరపెట్టుకుంటా విషయం మనందరికీ తెలుసు. ఆ రకంగా నీలాదేవి ద్వారా గోపికలు తమ మొరలను వినుతి చేసి కృష్ణుని యొక్క శౌర్య పరాక్రమాల్ని చెప్తూనే, కృష్ణుణ్ణి మేలుకొల్పుతూనే నీలమ్మని కూడా మేలుకొల్పుతారు. ఈ రకంగా మన యొక్క వ్రతము ఫలించాలంటే, మన యొక్క నోములు ఫలించాలంటే, మన వ్రతసిద్ధి కలగాలంటే, మనకి ధర్మ పరిరక్షణ కోసం ఆయా అవతారాలలో వెలిసినటువంటి విష్ణుమూర్తి యొక్క కటాక్షం లభించాలంటే ఖచ్చితంగా జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి యొక్క పాదాలని, పాద కమలాలని ఆశ్రయించాల్సిందే. వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తిరువడిగళే శరణం.